D S C Perfect Education ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిటీ ఎన్సిపిసిఆర్ ఈ వయసు వారిని బాలులుగా నిర్వచించింది. జీరో నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారిని బాలులుగా నిర్వచించింది. తర్వాయి ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అమల్లోకి వచ్చిన తేదీ క్రింది వానిలో. ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుంచి అమల్లోకి వచ్చింది. తర్వాయి ప్రశ్న, UNESCO, W H O, World Health Organization, UNICEF ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో ఆలోచన నైపుణ్య రంగానికి చెందిన జీవన నైపుణ్యం క్రింది వానిలో. స్వీయ అవగాహన అనేది ఆలోచన నైపుణ్య రంగానికి చెందిన జీవన నైపుణ్యం. తర్వాయి ప్రశ్న, ఏదైనా ఆవాస ప్రాంతంలో R B C residential bridge course centre ఏర్పాటు చేయుటకు కావలసిన పాఠశాలకు వెళ్ళని పిల్లల కనీస సంఖ్య వంద. తర్వాయి ప్రశ్న, ఎన్ఈపి రెండు వేల ఇరవై ఇన్ని రకాల పాఠశాలల్లో ఈసీసీఈ బోధన చేయవచ్చని ప్రతిపాదించింది? నాలుగు రకాల పాఠశాలలో. తర్వాయి ప్రశ్న, కేవలం ఉపాధ్యాయ విద్యను మాత్రమే బోధించే సంస్థలన్నీ ఈ సంవత్సరం నాటికి బహుళ శాస్త్ర విద్యా విషయక సంస్థలుగా మారాలని ఎన్ఈపి రెండు వేల ఇరవై సూచిస్తుంది. రెండు వేల ముప్పై నాటికి మారాలని. తర్వాయి ప్రశ్న, జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య అని తెలిపిన పాశ్చాత్య విద్యావేత్త ఫ్రోబెల్. తర్వాయి ప్రశ్న, ప్రభుత్వ విద్యా సంస్థలలో మత బోధనను మతం ఆధారంగా ప్రవేశ నికా ప్రవేశ నిరాకరణను నిషేధించే ప్రకరణలు లేదా అధికరణలు క్రింది వానిలో. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అధికరణలు. ప్రభుత్వ విద్యా సంస్థలలో మత బోధనను అదేవిధంగా మతం ఆధారంగా ప్రవేశం నిరాకరణను నిషేధించే ప్రకరణలు ఏవంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కుకు సంబంధించి ఈ కమిషన్కు మహాత్మా జ్యోతిరావు పూలే తన మెమోరాండంను సమర్పించారు. Hunter commission.
హంటర్ కమిషన్కు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రకృతివాద బోధనా పద్ధతి కానిది. క్రింది వానిలో ఉపన్యాస పద్ధతి అనేది ప్రకృతివాద బోధనా పద్ధతి కాదు, మిగిలినవి కూడా సరైనవి. పరిశీలన పద్ధతి, క్రీడా పద్ధతి, ప్రయోగశాల పద్ధతి అనేవి ప్రకృతివాద బోధనా పద్ధతులు. ఇవి కొన్ని ముఖ్యమైన విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.